మరికొన్ని రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో పొలిటికల్ ప్రత్యర్థుల్ని ఇబ్బంది పెట్టేందుకు అందివచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోవడానికి ఇష్టపడడం లేదు రాజకీయ పార్టీలు. ఇదే క్రమంలో కేరళలో జరిగిన ఒక విద్యార్థి ఆత్మహత్య వ్యవహారం పొలిటికల్ టర్న్ తీసుకుంది. అధికారంలో ఉన్న లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ టార్గెట్గా ప్రతిపక్షాలు విరుచుకుపడుతున్నాయి. ఇంతకు అసలు ఏం జరిగింది?
కేరళలో వెటర్నరీ విద్యార్థి ఆత్మహత్య ఘటన ఆ రాష్ట్రంలో రాజకీయ దుమారం రేపుతోంది. వయనాడ్ జిల్లాలోని వెటర్నరీ అండ్ యానిమల్ సైన్సెస్ యూనివర్సిటీలో సెకండ్ ఇయర్ చదువుతోన్న జేఎస్ సిద్ధార్థ్ అనే విద్యార్థి గత నెల పద్దెనిమిదిన కాలేజీ హాస్టల్ బాత్రూంలో ఉరివేసుకుని కనిపించాడు. అనుమానాస్పద మృతిగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టగా అసలు విషయం వెలుగు చూసింది. ఈ కేసును దర్యాప్తు చేసేందుకు ఇరవై మంది సభ్యులతో కూడిన బృందాన్ని పోలీసులు ఏర్పాటు చేశారు. ఓ బాలికతో అసభ్యంగా ప్రవర్తించాడనే ఆరోపణతో కొంతమంది విద్యార్థులు సిద్ధార్థను హాస్టల్తో పాటు కాలేజీ వెనుకున్న కొండపై మూడు రోజులు చిత్రహింసలు పెట్టి తీవ్రంగా కొట్టినట్లు విచారణలో తేలింది. ఈ వేధింపులు తట్టుకోలేకే సిద్ధార్థ్ ఆత్మహత్యకు పాల్పడినట్లు గుర్తించారు. దీంతో ఐపీసీతో పాటు కేరళ ర్యాగింగ్ నిషేధం చట్టం కింద కేసులు నమోదు చేశారు. ఈ కేసులో మొత్తం పద్దెనిమిది మందిని నిందితులుగా గుర్తించిన పోలీసులు తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు. అయితే ఈ వ్యవహారంలో ప్రధాన నిందితులను అధికార పార్టీ సీపీఎం కాపాడుతోందని మృతుడు సిద్ధార్థ తండ్రి జయప్రకాష్ తీవ్ర ఆరోపణలు చేశారు. అరెస్టైన ఆరుగురిలో ప్రధాన నిందితులు లేరని, కొంతమంది నేతలు వారిని కాపాడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించిన మొత్తం పన్నెండు మంది ఎస్ఎఫ్ఐ కార్యకర్తలే అని జయప్రకాష్ చెప్తున్నారు. మరోవైపు ఈ వ్యవహారం కేరళలో రాజకీయ దుమారానికి దారితీసింది. కేరళ గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్తో పాటు A I C C general secretary K C Venugopal, కేంద్ర మంత్రి వి మురళీధరన్లు తిరువనంతపురంలోని సిద్ధార్థ కుటుంబాన్ని పరామర్శించారు. వర్సిటీ అధికారుల వైఫల్యంతో పాటు కేరళ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే విద్యార్థి సిద్ధార్థ మరణించాడని గవర్నర్ ఆరిఫ్ ఖాన్ ఆరోపించారు. పార్టీ ఒత్తిడి వల్లే ప్రధాన నిందితులను పోలీసులు అరెస్టు చేయలేదన్నారు. రాష్ట్రంలోని ప్రతి యూనివర్సిటీలోని ఒక హాస్టల్ను ఎస్ఎఫ్ఐ తన హెడ్ క్వార్టర్స్గా ఉపయోగించుకుంటోందని, అందులోకి వెళ్లేందుకు వర్సిటీ అధికారులు కూడా భయపడతారని గవర్నర్ ఆరోపించారు. ఈ కేసు విచారణలో పోలీసులకు ప్రభుత్వం సహకరించడం లేదని విమర్శించారాయన.
That in every university, S F I has converted one hostel into their headquarters. That S F I and P F I are working together. Some of these people who are involved, they are sympathizers of, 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 of P F I. So it is a clear-cut failure.
Kerala college క్యాంపస్లు ఎస్ఎఫ్ఐ నియంత్రణలో ఉన్నాయని, దాంతో విద్యార్థులకు భద్రత లేకుండా పోతోందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. కేరళ ప్రభుత్వం మాత్రం నిందితులు ఏ సంస్థకు చెందినవారైనా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తోంది. ఈ కేసు దర్యాప్తు కోసం సీఎం విజయన్ ఇప్పటికే ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేశారని చెప్తున్నారు.